గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురుగారు దళితుల పని ఎవరు దాడి చేశారు అందరు తెలుసు కూర్చోండి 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 స్వామి కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మాడతో నేను మాట్లాడుతున్నా నేను మేడం నాడితే చర్చిస్తున్నా మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి ఉండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారుతారా మీరు మారుతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు ప్లీజ్ దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎన్ని మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంట్లో ఆయన ఏమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ డోర్ డెలివరీ హలో బ్రదర్ కోటుకెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా ఇంగ్లీష్ ఇంగ్లీష్ నేను చదువుతున్నాను అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో మీ సబ్జెక్ట్ లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదలు కొట్టారు కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి భావి గవర్నర్ గారు చదివిన ఇంగ్లీష్

ఇన్వెస్ట్మెంట్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోడ్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు అవుతు